WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నామంటే మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఆర్థిక పరంగా కానీ ఆరోగ్యపరంగా, బిజినెస్, జాబు, సంతానం, పెళ్లి, కెరీర్, ఇలా అన్ని విధాలుగా ఎలా ఉండబోతుందో, బాగుంటే బాగున్నా అనే ప్రతి ఒక్కరిలో ప్రతి ఆలోచన వస్తుంది. కాబట్టి సో ఈ ఉగాదికి ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. తెలియచేయడానికి మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు, కొత్త సంవత్సరం.
అమ్మా, మీకు మన WiN Bhakthi వీక్షకులందరికీ తెలుగు నూతన విశ్వావసు సంవత్సరాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, సర్వే జనాసుఖినో భవంతు, అన్ని రాసులు బాగుండాలని, మన భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచం మొత్తం కూడా అంతా సుభిక్షంగా ఉండాలని పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నూతన తెలుగు సంవత్సరాది ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు.
మీకు కూడా ఎప్పుడు చక్కగా సంతోషంగా నవ్వుతూ ఆ శివుడు ఇంకా శక్తిని మా అందరి జీవితాల్లో వెలుగు నింపాలి, అందరికీ అందుబాటులో ఉండే శక్తి ఆ పరమేశ్వరుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తమ్మ.
గురుగారు, విశ్వావసు నామ సంవత్సరంలో మేషరాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి నాన్న. మేషరాశి వారికి ఇక్కడ మనము రాసుల వ్యయాలు, ఆదాయాలు, రాజ్యపూజ, అవమానాలు ఇవి ఎక్కువగా చూసుకుంటూ ఉంటాం మనం.
అవును గురుగారు.
ముఖ్యంగా చాలామంది కూడాను ఆదాయం పద్నాలుగు ఖర్చు రెండు అన్న, రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు అన్న ధన రూపంలో మాత్రమే తీసుకుంటారు చాలామంది. ఇది కేవలం ధనం విషయం ఒక్కటే కాదు, సంవత్సర ఫలితం మొత్తం ఎలా ఉంటుందని చెప్పేదే ఆదాయ వ్యయాలు. అది మానసిక ప్రశాంతత కావచ్చు, కార్యజయం కావచ్చు, ధనం కావచ్చు, బాధలు కావచ్చు, కష్టాలు కావచ్చు, నష్టాలు కావచ్చు, ఇవన్నీ కలుపుకొనే ఆదాయం, వ్యయం, మానసిక స్థితిని తెలియజేసేటువంటిదే ఇది. మాట చెప్పాలి ఎంతసేపటికి అదే అనుకుంటాను నాన్న, పద్నాలుగు రూపాయలు వస్తున్నాయి, రెండు రూపాయలు ఖర్చు అవుతాయి కదా, పన్నెండు రూపాయలు దాచిపెట్టుకుంటాం కదా ఇలా అనుకుంటారు.
ఓకే, మేము డబ్బులు ఒక్కటే అనుకుంటారు అందరూ. అవునవును.
కేవలం ఒక ధనం విషయం ఒక్కటే కాదు, ఇది జీవితం మొత్తం మన ఈ సంవత్సరం ఉగాది నుంచి ఉగాది వరకు ఉండేటువంటి జీవిత సారాంశమే ఆదాయ వ్యయాలు అనేది ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం.
ఓకే
అలాగే మేషరాశి వాళ్ళకి ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు, అలాగే రాజ్యపూజ్యం ఐదు, అవమానం ఏడు. కానీ ఈ రాశి వారికి ఏడున్నర సంవత్సరాల శని ప్రారంభమవబోతుంది నాన్న, మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి. అలాగే షష్టగ్రహ కూటమి అనేటువంటి ఒక పెద్ద పరిస్థితి ఇప్పుడు ఏదైతే ఉందో, ఆరు గ్రహాలు ఒకే స్థానంలో కలిసి ఉండడం ఏదైతే ఉందో, ఇది కూడా మేషరాశికి పన్నెండవ రాశి అయినటువంటి మీనరాశిలో కలుస్తుంది కాబట్టి ద్వాదశంలో షష్టగ్రహ కూటమి. కానీ షష్టగ్రహ కూటమి వల్ల అందరికీ నష్టం జరుగుతుందా అంటే అలాంటిది ఏమీ లేదు. కొన్ని కొన్ని రాసుల వారికి అది శుభస్థానం అవుతుంది, కొన్ని రాసుల వారికి నీచస్థానం అవుతుంది. ఆ విధంగా చూసుకుంటే ముఖ్యంగా మేషరాశి వాళ్ళకి గురుడు శుభకారకుడు అవుతున్నాడు. ఎలా? మే పదిహేనవ తారీఖు వరకు గురుడు వృషభ రాశిలో ఉంటున్నాడు, తదుపరి మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి మూడవ స్థానం అవుతుంది. మేషం, వృషభం, మిథునం, మూడవ రాశిలో గురుడు. గురుడు ఎప్పుడూ కూడాను జన్మరాశిలో కానీ, అంటే మేషరాశిలో కానీ, లేదా మిథునంలో కానీ, లేదా మరలా సింహంలో కానీ ఉన్నప్పుడు వీళ్ళకి మూడు స్థానాల నుంచి గురుడు చూస్తూ ఉంటాడు కాబట్టి మిగిలిన ఆరు గ్రహాల ప్రభావమైన ఏళ్ళనాటి శని ప్రభావమైన తక్కువగానే కనపడుతూ ఉంటుంది. ముందు గురుడు మెయిన్ కదా, గురుడు ఒక ప్రిన్సిపల్ లాంటి వాడు కాలేజీకి, మిగిలిన గ్రహాలన్నీ కూడా లెక్చరర్స్ అనమాట. వీళ్ళందరూ ఎవరి మాట వింటారు? వీళ్ళందరూ కలిసి ప్రిన్సిపల్ మాట వినాల్సిందే కదా.
ప్రిన్సిపల్.
కాబట్టి గురుగ్రహ అనుగ్రహం పరిపూర్ణంగా కలగబోతుంది వీళ్ళకి. వీళ్ళకి అనుకున్న పనులు సకాలంలో సంపూర్ణంగా చక్కగా చేకూరుతాయి, దిగ్విజయంగా పూర్తవుతాయి. వివాహ ప్రయత్నాలు ఎవరైనా చేసినా చక్కగా వివాహం జరుగుతుంది, దాంట్లో ఏమాత్రం కూడా సందేహం లేదు. వివాహం అవ్వడం అనేది సమస్య అనేది ఒకటైతే, వివాహానికి కుదిరినటువంటి సంబంధం అనేటువంటిది పెద్ద సమస్య. మూడవ స్థానంలో గురుడు ఉన్నప్పుడు తప్పనిసరిగా మంచి యోగాన్ని ఇస్తాడు, ఏమాత్రం కూడా సంశయం లేదు. మంచి సంబంధాలు రావటం, వీళ్ళు అనుకున్న దానికంటే కూడా వైభోగంగా పెళ్లి జరగటం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. పెళ్లి కావాల్సినటువంటి ధనం కూడా చేతికి అందటం, ఇట్లాంటివి మంచిగా జరుగుతూ ఉంటాయి. సంతాన విషయానికి వస్తే ఎవరికైతే ఎన్ని రోజుల నుంచి సంతానం లేదని బాధపడుతున్నారో అలాంటి వాళ్ళందరికీ సంతాన యోగం కలగబోతుంది మేషరాశి వాళ్ళకి విశ్వావసునామ సంవత్సరంలో. విద్యార్థులు వీళ్ళు కొంచెం కష్టపడ్డా వాళ్ళు ఆశించిన ఫలితాన్ని తప్పనిసరిగా పొందుతారు నాన్న, మంచి ఉత్తీర్ణత పొందుతారు. అలాగే విదేశీ యానం ప్రయాణం చేయాలి, వీసాలు రావట్లేదు అని కష్టపడేటువంటి వాళ్ళకు కూడా ఈ సంవత్సరంలో విదేశీ ప్రయాణం జరుగుతుంది. చక్క మంచి యూనివర్సిటీలో సీట్లు దొరుకుతాయి. అట్లానే ఉద్యోగం చేయాలి, వెళ్ళటానికి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలనుకునేటువంటి వాళ్ళు కూడా మంచి సదవకాశాలు దొరుకుతాయి నాన్న. అలాగే రియల్ ఎస్టేట్ రంగం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి సెప్టెంబర్ మాసం నుంచి మేషరాశి వాళ్ళకి ఉన్నతమైనటువంటి యోగ స్థానంగా చెప్పుకోవచ్చు. అంతమంది పెట్టినటువంటి పెట్టుబడులకి లాభాలు కావచ్చు, అంతకుముందు చాలా పెట్టుబడులు పెట్టాం, వడ్డీలు కట్టుకుంటున్నాం, నష్టాల బాటలో ఉన్నాం అనుకునేటువంటి వాళ్ళకు కూడా అనుకోకుండా అనూహ్యమైనటువంటి మంచి రేట్లు పెరగడం, తద్వారా వీళ్ళకి మంచి లాభాలు తెచ్చిపెట్టడం, వీళ్ళకు ఉండేటువంటి రుణ బాధలు తీరిపోవటం, చక్కగా లాభాన్ని లెక్క పెట్టుకుంటూ ఇంట్లో కూర్చునేటువంటి పరిస్థితిలో ఉంటారు. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితికి వస్తే మేషరాశిలో ఉండేటువంటి వాళ్ళకి చిన్న చిన్న లీడర్స్ దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా ఉన్న దాంట్లో ఇంకా ఉన్నతమైనటువంటి యోగాన్ని పొందుతారు, మంచి స్థానాన్ని పొందుతారు, మన్నల పెద్దల మన్ననలు పొందుతారు. మంచిగా ప్రజా వ్యతిరేకత నుంచి ప్రజల దగ్గర నుంచి మంచి ప్రేమను పొందేటువంటి, ఆదరణ పొందేటువంటి పరిస్థితికి వీళ్ళ జాతకం మారబోతుంది. అలాగే కుటుంబంలో ఉండేటువంటి పెద్దల అనారోగ్య స్థితి కూడా బాగుపడి ఆరోగ్యవంతులుగా ఉండేటువంటి పరిస్థితి, ఇంట్లో వివాహాది శుభకార్యాలు చేసుకోవడానికి కావాల్సినటువంటి ధనం కూడా చక్కగా చేతికి అందటం, వీళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో వివాహ శుభకార్యాలు చేసుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అలాగే రుణబాధలు తీరిపోతాయి. ఏదైనా కోర్టు వ్యవహారాల విషయాల్లో కూడాను తప్పనిసరిగా జయం చేకూరుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అలాగే మీడియా, సినిమా రంగం వారికి కూడా విశేషమైనటువంటి కొత్త కొత్త అవకాశాలు, ముందుగా ఆ పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా మంచి పేరు, మంచి అవార్డులు తెచ్చిపెట్టేటువంటి పరిస్థితి కూడా ఉంది. అందులో ఈ సంవత్సరం గ్రహస్థితి ప్రకారం కూడా మన భారతదేశ సినీ పరిశ్రమ ఇంకా అత్యున్నత స్థానానికి వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే సినీ పరిశ్రమలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, నటీనటులు కావచ్చు, ఎవరైనా సరే టీవీ రంగం, సినిమా రంగం, మీడియా రంగం వాళ్ళందరికీ కూడా ఉన్నతమైనటువంటి కాలంగా ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది తప్పనిసరిగా విశేషమైనటువంటి యోగాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వీళ్ళు ఏమైనా పని చేయకూడదు అనేటువంటి విషయానికి వస్తే ముఖ్యంగా జనాన్ని నమ్మటం అనేది కొంచెం జాగ్రత్త పడవలసినటువంటి అవసరం. నమ్మించి మోసం చేసేటువంటి వాళ్ళు, అందులోనూ బాగా హైట్ తక్కువగా, కలర్ తక్కువగా ఉండేటువంటి పర్సన్స్ వీళ్ళకి పరిచయం అవ్వటం, లేదా ముందుగా ఉన్నటువంటి పరిచయాల్లో వ్యక్తుల్లో కొంతమంది అవ్వటం, వీళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితులు ఎక్కువ కనపడుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటి వ్యక్తుల్ని ఎక్కువగా మన జీవితంలోకి తెచ్చుకోకుండా ఎంతవరకు ఉంచాలో అంతవరకు ఉంచుతూ మన జీవన విధానాన్ని సాగిస్తే విశేషమైనటువంటి యోగం కలుగుతుంది.
అలాగే గురుగారి, సంవత్సరం అంతా మేషరాశి వారు ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచి జరుగుతుంది?
మేషరాశి వారినన్నా ప్రతి శనివారం శివాలయంలో ఉండేటువంటి నవగ్రహాలు ఉంటాయి. చక్కగా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి కొద్దిగా నువ్వుల నూనె, నల్ల నువ్వులు, నల్ల నల్లటి వస్త్రం, కొద్దిగా బెల్లం నివేదన శనీశ్వరుడికి సమర్పించి ఒక ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం శివాలయం అయితే శివాలయం, విష్ణుమూర్తి అయితే విష్ణుమూర్తి, ఆంజనేయ స్వామి ఏ దేవాలయం అయితే ఆ దేవాలయంలో ప్రధాన ఆలయాన్ని కూడా ఒక ఐదు ప్రదక్షిణాలు చేసి ప్రతి శనివారం తప్పనిసరిగా చేయండి ఇది. ఎందుకంటే ఏళ్ళనాటి శని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది కాబట్టి వాహన ప్రమాదాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కాబట్టి శనీశ్వరుణ్ణి ఆయన అనుగ్రహం పొందడం అనేది తప్పనిసరిగా కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి కూడా నవగ్రహాల ప్రదక్షిణాలు చేసుకోవడం అనేది ఉన్నతమైనటువంటి పని.
గురుగారు, గోకర్ణ తీసుకువెళ్ళి అందరికీ మీరు పితృదోష నివారణ, మోక్షనారాయణ బలి పూజ చేస్తూ ఉంటారు. కానీ చాలా ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయి గురు గురుగారు. అంటే ప్రతి ఒక్కరిని తీసుకెళ్ళడం మీ బాధ్యత అని నేను అంటాను కాబట్టి సో ఒకేసారి అట్ ఏ టైం ఎక్కువ మందిని తీసుకువెళ్ళలేకపోతున్నాం, నాకు ఒక లిమిటే ఇస్తున్నారు మీరు, ఆ లిమిట్ వరకే నేను కూడా బుక్ చేయాల్సి వస్తుంది.
అవును నాన్న.
కాబట్టి అందరినీ తీసుకెళ్లే అవకాశం ఏదైనా ఉంటే చెప్పండి గురుగారు.
ఇక్కడ నాన్న ఒకటి చెప్తాను నాన్న, కర్మ తీరేటువంటి సమయం వస్తే భగవంతుడు ఎక్కడ ఆపడు ఎవరిని. అవునా? మనమెవరు? కర్మ తీరే సమయం వాళ్ళకి భగవంతుడు సంకల్పం జరిపిస్తున్నాడు. అక్కడ దాకా తీసుకెళ్లేటువంటి బాధ్యత కూడా ఆయనదే, భగవంతుడిదే. నిజంగానే చాలామంది అదే చెప్తున్నారు నాన్న. అంటే నాతో మోక్షనారాయణ బలి గురించి మాట్లాడేటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటే మాట చెప్తున్నారు, గురువు గారు ఇలాంటి గురుతరమైనటువంటి బాధ్యతని మీరు నెత్తిన పెట్టుకున్నారు, మా అందరి కర్మ విముక్తి చేసేటువంటి బాధ్యతను తీసుకున్నారు, చాలా ఆనందం అని చెప్తున్నారు.
అవును.
నిజంగానే భగవంతుడు అలాంటి దానికి మనల్ని ఒక సారథిగా వాడుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంది. అలా అని చెప్పి అందరినీ ఒకటేసారి తీసుకుని వెళ్ళి మనం ఏదో ఇబ్బందులు పడి అక్కడ పెద్దగా కష్టంగా మారేటువంటి పరిస్థితులు కాకుండా మనం నేను అనుకున్న ఒక ప్రయత్నం కూడా ఏంటంటే నాన్న, ఇక్కడి నుంచి ప్రతి నెల ఒక రోజున, అది అమావాస్య కావచ్చు, పౌర్ణమి కావచ్చు, మంచి మంచి కాంబినేషన్స్ దొరుకుతున్నాయి భగవంతుడి సంకల్పంతో మనకు కూడా.
తిథి నక్షత్ర వారు.
తిథి వార నక్షత్రాలు కూడా మంచి సంకల్పం, మంచి ఒక టైం అనేది అది నిజంగా మనం చెప్తున్నప్పుడు చూస్తే అబ్బా ఇంత గొప్పగా ఉందా అనుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం మనం.
అవును అవును అవును
అవునా? ఈ మార్చి నెల ఇరవై తొమ్మిదో తారీఖు మనం అక్కడ పూజ చేస్తున్నాం, ఇరవై ఎనిమిది బయలుదేరి ఇరవై తొమ్మిది పూజ చేస్తున్నాం.
అవును వెళ్తున్నాము.
అలాగే ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఒక యాత్ర పెడదాం, మన ఛానల్ ద్వారా వచ్చేటువంటి అందరినీ తీసుకుని వెళ్దాం. అందరి కవ కర్మ విముక్తి కలుగజేయడానికి భగవంతుడు నన్ను ఒక వారధిగా వాడుతున్నాడు కాబట్టి ఆనందదాయకంగా ఉంది.
అవును
ఇలాంటి దానికి మీరు చూసే ఉంటారు, కార్తీక మాసంలో అతి కష్టంగా నేను బిజీగా ఉండేటువంటి సమయంలో కూడా మీరు గోకర్ణం అంటే నేను వస్తానని చెప్పి వచ్చాను. నేను అమావాస్య అమావాస్య అయినా పౌర్ణమైన ఎన్నో ఎన్నోసార్లు మనం వస్తూనే ఉన్నాం.
అవును గురువు, త్రీ టైమ్స్ వచ్చారు. అవును అవును
అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది, ఇంతమంది కర్మ విముక్తి చేసేటువంటి అదృష్టం నాకు కలిగినందుకు.
అవును.
కాబట్టి ప్రతి నెల ఒక యాత్ర పెడదాము, ప్రతి నెల మన ఒక వీడియోస్ చేస్తాం, చేసి తప్పనిసరిగా అందరికీ తెలిసేలా చేస్తాను. దాన్ని బట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోవచ్చు.
మరొక్కసారి మీరు గోకర్ణ తీసుకెళ్ళడం వల్ల ఎంతో మంది లైఫ్ లో మిరాకిల్స్ జరుగుతున్నాయి గురుగారు. నేను చాలా సార్లు చెప్పాను, మరొక్కసారి ఈ విషయంలో అయితే ఎంతగానో రుణపడి ఉంటాము మేమందరము.
అయ్యో లేదు నాన్న, మనందరం పరమేశ్వరుడికి రుణపడ్డాం, ఆయన అనుగ్రహం అంతే నాన్న.
నిజంగా మీకు <laughs>
అక్కడికి తీసుకెళ్ళటం అంటే చాలా ఆనందం. ఒకటే మాట, పరమేశ్వరుడికి భక్తుడిని దగ్గర చేయడానికి మనం అందరం కలిసి పనిచేస్తున్నాం. మనం కూడా పరమేశ్వరుడి దూతలం అని చెప్తా.
<laughs> ఆయన దగ్గరికి మీ ద్వారా వెళ్ళడం అనేది ఇంకా చాలా హ్యాపీ ఆ విషయం నిజంగా.
ఒకటే మాట చాలా నాన్న. కాబట్టి
అంటే వెళ్ళిన తర్వాత, వెళ్ళొచ్చిన తర్వాత లైఫ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో చేంజెస్ అయితే ఉన్నాయి గురుగారు.
కంపారిజన్ చేసుకుంటే నాన్న హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చేంజెస్ వస్తాయి.
అందులో చాలా తృప్తిగా గర్వంగా ఉంది నాకు కూడా, అందులో నేను కూడా ఒక భాగం అయినందుకు.
అయ్యో అందరం మనందరం కూడా శివభటులం నాన్న.
అంతే
ఆయనకి నంది భృంగి ప్రమద గణాల తర్వాత మరలా ఆయన ప్రమద గణాలతో పాటు మనం కూడా కొన్ని గణాలుగా మారిపోతున్నాం.
అంతే.
భక్తుల్ని పరమేశ్వరుడు చెంతకు చేర్చడానికి మనం ప్రయత్నిస్తున్నాం కాబట్టి మంచి కార్యం, మంచి రెస్పాన్స్ వస్తుంది జనాల దగ్గర నుంచి కూడా.
చాలా చాలా
అంటే కష్టాలు ఉన్నాయి కాబట్టి వస్తున్నాం అనేటువంటి పరిస్థితి తీసి పక్కన పెడితే నాన్న, చేయించుకున్న తర్వాత వాళ్ళ మార్పు ఇంకా అనూహ్యంగా ఉంటుంది.
అవును అవును.
అది చాలా గొప్ప విశేషం. మనల్ని నమ్మినందుకు, పరమేశ్వరుడిని నమ్ముకొని అంతవరకు వచ్చి పూజ చేయించుకున్న అందరికీ పరమేశ్వరుడు అనుగ్రహంతో అన్ని కార్యాల్లో జయం కలగాలి. వాళ్ళకు ఉండేటువంటి సకల కష్టాలన్నీ కూడా తొలగిపోయి వాళ్ళ అదృష్ట లక్ష్మి వాళ్ళ గడప దాటి లోపలికి వెళ్ళి తిష్ట వేసుకొని కూర్చొని ఉండాలి అని పరమేశ్వరుని కోరుకుంటాను.
తదాస్తు అంటాను నేనైతే.
శుభం భూయాత్, శుభస్య శీఘ్రం నాన్న.
మీరు మామూలుగా చెప్తేనే అంతా అయిపోతుంది. పితృకార్యాలు చేయడం అనేది మన బాధ్యత కూడా, ప్రతి ఒక్కరి బాధ్యత, చక్కగా వినియోగించుకుందాము.
అంతేనండి. దీనివల్ల నాన్న ఒక్కటి చెప్తాను, హిందుత్వానికి కొంతవరకు మేలు కూడా జరుగుతుందని చెప్తా.
అవును
అరే పితృకార్యం చేయలేదు ఇంతకాలం, మనం ఇలా చెయ్యాలా, చేస్తే మంచిది కదా అనేటువంటి ఒక చిన్న మార్పు మనం తీసుకెళ్ళిన వంద మందిలో పది మందికి వచ్చినా ధన్యం మన జీవితం.
అవును గురుగారు,
హిందుత్వం నిలబట్టడానికి ఒక రకమైనటువంటి చిన్న కారణం అవుతుంది.
మార్గం.
చాలు నాన్న, మనం హిందువులుగా పుట్టినందుకు, హిందువులుగా పెరుగుతున్నందుకు, పరమేశ్వరుని ఇంతగా ఆరాధిస్తున్నందుకు, అది కూడా ఒక మార్గం అవుతున్నందుకు చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
అవును <laughs> అవును గురుగారు, అది కూడా మీ ద్వారా అవుతున్నందుకు నాకు ఇంకా సంతోషం. గురుగారు మొన్న విజయవాడ వెళ్ళొచ్చారు, మళ్ళీ ఈసారి ఎప్పుడు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, డేట్ చెప్పండి.
అవునన్నా, అందరూ ఉండాలి, అందరూ మనం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో మనం ఈ యాత్ర ప్రతి ఊరికి వెళ్ళటం అనేది ఒకటి మనం ప్రారంభించాం నాన్న.
సంకల్పం చేసుకున్నాం,
సంకల్పం చేసుకున్నాం. మనం సంకల్పం చేయలే, భగవంతుడి సంకల్పం జరిగింది.
భగవంతుడి సంకల్పం, మా శివయ్య చేశారు.
తప్పనిసరిగా భగవంతుడి సంకల్పం జరిగింది. మన విజయవాడ వచ్చాం, దిగ్విజయంగా పూర్తయింది. చక్కగా అందరి ప్రేమ దొరికింది.
అద్భుతంగా.
అందరి ఆనందంగా వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడాను మాకు చెప్పించుకోలేకపోయాము, ఆలస్యం అయిపోయింది అనేటువంటి భావన లేకుండా అందరికీ ప్రశాంతంగా జాతకాలు చెప్పుకుంటూ వెళ్ళాం. మరలా ఏప్రిల్ పదిహేడవ తారీఖు తిరుపతి,
తిరుపతి
తప్పనిసరిగా పద్దెనిమిదవ తారీఖు నాకు తిరుమలలో పైన కొండ మీద సేవ ఉంది కాబట్టి పదిహేడవ తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు తిరుపతి వాసులకి తప్పనిసరిగా అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావాలనుకున్న వారు మన phone number eight one four three triple six eight one eight నెంబర్కి ఫోన్ చేసి ముందుగా మన అపాయింట్మెంట్ బుక్ చేసుకుంటే, నమోదు చేసుకుంటే తప్పనిసరిగా ఒకటి ఉందా, రెండు ఉన్నాయా, మూడు ఉన్నాయా అనేది ముందుగా చెప్పండి. జాతకాలు ఎన్ని చెప్పించుకుంటారు అనేది దాన్ని బట్టి అపాయింట్మెంట్స్ బుక్ చేసుకుంటే తప్పనిసరిగా నమోదు చేసుకునే మీ వివరాలన్నీ కూడాను. పదిహేడవ తారీఖు ఏప్రిల్ తిరుపతిలో మీ అందరికీ అందుబాటులో ఉండేటువంటి ప్రయత్నం చేస్తాను.
ఓకే గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.